ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి సుసాధ్య కుకింగ్ చేసింది అన్నమాట. డిన్నర్ ప్రిపరేషన్ చేసింది. సో చిన్నపిల్లలతోటి పని చేయించకూడదు అని అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక ఏజ్కి వచ్చాక కనీసం చిన్న చిన్న పనులు అనేవి నేర్చుకుంటూ ఉంటేనే కదా వాళ్ళకి అలవాటు అవుతుంది. సో మనం కొంచెము బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదు అని అంటే జాబ్ పర్సన్స్ కానివ్వండి, లేదు అంటే మనం ఇంట్లోనే ఉండే హౌస్ వైఫ్స్ అయినా కానీ ఒక్కొక్కప్పుడు మనకి హెల్త్ బాగుండదు. ఎంత హెల్త్ బాగాలేకపోయినా మన పని మనం చేసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ పడుకుంటూ లేసుకుంటూ అయినా మనం చేసుకుంటూ ఉంటాము. కాకుంటే అండి ఆడపిల్లలు అంటూ ఒక ఏజ్కి వచ్చాక ఎంతో కొంత కొంచెం వాళ్ళది వాళ్ళు అన్నట్టుగా కూడా నేర్చుకుంటూ ఉండాలి. లేదు అని అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. తనకేం ఇప్పుడేం తక్కువ ఏజ్ ఏం కాదు. సో లెవెన్ ఇయర్స్ వచ్చాయి, అలా అని ఏం లేదు. కాకపోతే చిన్న చిన్నగా అన్నమాట. జస్ట్ స్టవ్ ఆన్ చేసి ఆ పిండిని గుంట పొంగడాలే కదా, సో తను ప్రిపేర్ చేస్తానన్నది. తనకి ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకు వదిలేయాలి? మనం చెప్పినప్పుడు వాళ్ళు నేర్చుకోరు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేస్తా అన్నప్పుడు అలా వదిలేస్తే అయిపోతుంది అని చెప్పేసి వదిలేసా అన్నమాట. బట్ నేను పక్కనే ఉన్నాను, తనేం సింగిల్గా ఏం చేయలేదు. వాళ్ళకు కూడా తెలియదు కదా ఏది ఎలా చేయాలి, ఎంత ఆయిల్ వేయాలి ఏంటి అని చెప్పేసి నేను పక్క నుండి మొత్తం టోటల్గా నేర్పించామన్నమాట. చిన్నప్పుడు అయితే మనకైతే ఎవరు నేర్పించలేదు. ఇలా పక్కన ఉండి ఇంట్లో అమ్మ లేకపోతే స్టవ్ ఆన్ చేసామా, పోసుకున్నామా, అది అటు ఇటు అయి వచ్చిందా, ఉడికిందా ఉడకలేదా, లావుగా వచ్చిందా సన్నగా వచ్చిందా ఏది తెలియదు. చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అయిపోయింది. కానీ ఇప్పుడు మనం పక్కనే ఉండి అన్నీ నేర్పిస్తున్నాము ప్రతి పని. సో చేసుకున్న పిల్లలు చేసుకుంటున్నారు, కాకుంటే తప్ప ఉన్న ఉన్నప్పుడే అయితే నేర్పించాల్సిందే కదా. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. కాకుంటే ఏంటి అని అంటే ఫస్ట్ టైం కదా ప్రాపర్గా పొయ్యలేదు, కొంచెం అటు ఇటు అన్నట్టుగా బయటికి వచ్చేసింది తనకైతే. సో తనే చెప్పుకుంటూ చేసింది వీడియో. కాకపోతే పిల్లలు చెప్పకూడదు కదా, అందుకని చెప్పేసి తనదంతా మ్యూట్ చేసేసి <laughs> నా డబ్బింగ్ పెట్టేసా అన్నమాట. పర్లేదు, మనం చేసేటప్పుడు చూసింది కదా, టూ మినిట్స్ త్రీ మినిట్స్కే నాన్ స్టిక్దే కాబట్టి టూ త్రీ మినిట్స్కే అవుతుంది అని తనకు ఒక ఐడియా ఉంది. ఈ ఎలక్ట్రానిక్ అంటే ఈ రోజుల్లో చూస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. కాకపోతే ఇలాంటి వాటిలలో కూడా వాళ్ళకి తెలియాలి. ఇంకా తను మంచిగా చెక్ చేసుకుంటూ మరీ తీసి పెడుతుంది. పర్లేదండి, చేస్తుంది కొన్ని కొన్ని పనులు అయితే. ఇడ్లీ ప్లేట్లలో పిండి నింపడం <laughs> కానివ్వండి, పొంగడాలు. ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైం, ఎప్పుడు ఇడ్లీ పిండి పెడుతుంది అన్నట్టు ఇడ్లీ ప్లేట్లో ఫస్ట్ టైంగా చేసింది అన్నమాట. సో ఇంకా తను చేసింది తనే ఫస్ట్ తిని టేస్ట్ చేసి చెప్తా అన్నది. యాక్చువల్గా అయితే పిండి పట్టింది మమ్మీలు అయితే చేసిన గొప్ప అంతా పిల్లలకే వచ్చేసింది అన్నట్టు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి చిన్న vlog అన్నమాట. తను ఫస్ట్ ప్రిపరేషన్ చేసిందని చెప్పేసి తను ఒక ఎగ్జైట్మెంట్ తోటి చెప్పింది, బట్ నేనే మ్యూట్ చేసేసాను, మళ్ళీ రిస్క్ అవుతుంది అని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి ఇంకా పెట్టేసుకొని తినేస్తుంది, నేను కూడా తినాలి కదా. Bye bye.